మీకు తెలుసా ఆ పరమశివుడు పార్వతీదేవిని ఎందుకు శపించాడో? ఒకసారి పరమశివుడు ధ్యానంలో ఉండగా పార్వతీమాత సరదాగా వెళ్ళి శివుడి కళ్ళు మూసింది. దీనివల్ల భూమి చాలా సంవత్సరాల పాటు అంధకారంలోకి వెళ్ళిపోయింది. పరమేశ్వరుడు కోపంతో పార్వతీదేవిని నా నుంచి దూరం అవ్వు అని శపిస్తాడు. అప్పుడు పార్వతీదేవి కాంచీపురంలో ఒక మామిడి చెట్టు కింద కొంత మట్టిని తీసి శివలింగాన్ని తయారు చేసి మూడు వేల ఐదు వందల సంవత్సరాలు ఆ పరమశివుడి కోసం తపస్సు చేసింది. అప్పుడు ఆ పరమశివుడు పార్వతీదేవి యొక్క భక్తిని పరీక్షించడానికి అక్కడ ఉండేటటువంటి వేగవతి నదిలో వరదలు వచ్చేలాగా చేస్తాడు. ఆ వరదల వలన పెద్ద ఎత్తున నీళ్లు పార్వతీదేవి తపస్సు చేస్తున్న ప్రదేశాన్ని ముంచబోతాయి. అప్పుడు ఆ తల్లి భయపడి కంపా కంపా అని అరిచింది. ఆ రోజు నుంచి ఆ వేగవతి నదికి కంపా నది అని పేరు వచ్చింది. ఆ వరదలో శివలింగం కొట్టుకుపోతుందేమో అని భయపడిన ఆ తల్లి శివలింగాన్ని గట్టిగా కౌగలించుకొని ఉంటుంది. ఇలా పార్వతీదేవి కౌగలించుకున్నప్పుడు పార్వతీదేవి యొక్క గాజుల ముద్రలు శివలింగం మీద పడ్డాయి. ఇప్పటికీ కాంచీపురంలో ఏకాంబరేశ్వర స్వామి విగ్రహం మీద ఈ ముద్రలు ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే పార్వతీదేవి యొక్క అపారమైన భక్తికి మెచ్చిన ఆ పరమశివుడు పార్వతీదేవికి ప్రత్యక్షమై ఆ ఇసుక లింగాన్ని అక్కడే ప్రతిష్ఠించి ఏకాంబరేశ్వరుడిగా కొలువై ఉన్నాడు. అయితే ఈ లింగం పంచభూత లింగాలలో పృథ్వీలింగానికి ప్రతీక. ఇక్కడ లింగాన్ని పార్వతీదేవి ఇసుకతో చేసింది కాబట్టి దీనిని పృథ్వీలింగం అని పిలుస్తారు. శ్రీ శివపార్వతీ సమేత శ్రీ కంచి ఏకాంబరేశ్వర స్వామినే నమః.